హలో అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఊర్లో చూసారా ఎంత ఎంజాయ్గా గిన్నెలు తోముతున్నాను. గిన్నెలు తోమటంలో ఏముంటుంది ఎంజాయ్ అంటారా? బయట కూర్చొని ఫ్రీగా గిన్నెలు తోమడం, బట్టలు ఉతకడం, చుట్టుపక్కల వెళ్ళేవాళ్ళు వచ్చేవాళ్ళతో పలకరించుకోవడం, ఇవన్నీ మనకు హైదరాబాద్లో దొరుకుతాయి. ఇంకింటి ముందరనే అమ్మవారి గుడి ఉంది. ఈరోజు పొంగలు పెడదామని శుభ్రంగా గుడి అంతా కడిగేస్తున్నాను. నేను కడుగుతుంటే మా పాప నీళ్ళు తెచ్చిపోస్తుంది. మధ్య మధ్యలో నాకు హెల్ప్ చేస్తుంటుంది. ఇంక అంతలోకి మా వారు వెళ్ళి మా పిన్నిని తీసుకొచ్చారు. పిన్ని అంటే మా ఆడపడుచు, మా వారి వాళ్ళ అక్క వచ్చేసింది. ఇంక ఈలోపు మల్లెపూలు ఆయన కూడా వచ్చేసాడు. పూలు రెండు గిద్దలు తీసుకున్నాను. గిద్ద ఇరవై రూపాయలు, రెండు గిద్దలు నలభై రూపాయలు. ఊర్లో బాగా అన్నీ తక్కువకే దొరుకుతాయి. ఇంక పూలన్నీ అల్లేసాను. మూడు మూరలు అయినాయి పూలు. అమ్మవారికి పెడదామని కట్టానండి. బాగున్నాయా? అంతే కదండి, మన ఊర్లోనే మనకు అన్నీ. వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.